పార్లమెంటు సురేష్ నాయుడు గారు, కర్నూలు పార్లమెంటు సురేష్ నాయుడు గారు పార్లమెంటు ప్రతినిధిగా పోటీ చేస్తున్నారు. అందరికీ విన్నపం అండి, ఇప్పుడు మాట్లాడటం అయిపోయిన తర్వాత బీ ఫామ్లు అందజేయబడతాయి. అవి అందరూ మన కళాధర్ రెడ్డి గారు అందిస్తారు, పార్టీ జాతీయ అధ్యక్షులు అందరికీ అందిస్తారు. ఎవరు వెళ్ళొద్దు.
బ్రహ్మర్షి పితామహ సుభాష్ Patriji గారికి నా శతకోటి వందనాలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎంపీ ఎమ్మెల్యేలకి పోటీ చేసినటువంటి అభ్యర్థులకి నా ఆత్మ ప్రణామాలు. కర్నూలు పార్లమెంటరీ అభ్యర్థిగా, కర్నూలు ఎంపీగా పోటీ చేయుచున్నాను. బ్రహ్మర్షి Patriji గారి దివ్య స్ఫూర్తితో పార్లమెంటరీ ప్రతినిధిగా నేను పోటీ చేస్తున్నాను. సారు చాలా సందర్భాల్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు. మరి ఏ ఆహారం అయితే తీసుకుంటామో అదే వ్యవహార శైలి అవుతుంది. ఆహారాన్ని బట్టే మన వ్యవహారం ఉంటుంది. మరి ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలనేది మన గురువారు మనకి స్పష్టంగా చెప్పారు. ఇప్పుడున్న సమాజంలో ఈ 10 సంవత్సరాల నుంచి ఎన్నో జీవులు హింసించబడుతున్నాయి. మరి గాంధీజీ చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అని చెప్పారు. మరి ఇది పోవాలంటే ఎలా? pyramid పార్టీ అహింస పరమో ధర్మః ఈ యొక్క సిద్ధాంతం నుంచి పుట్టుకొచ్చిందే pyramid పార్టీ. మరి దీన్ని ఈ యొక్క సమాజంలో హింసని లేకుండా చేయడం కోసమే pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఆవిర్భవించింది. మరి pyramid పార్టీ ఆఫ్ ఇండియా అంటే మన గురువుగారు ఏవైతే మనకి సిద్ధాంతాలు ఇచ్చాడో, pyramid పార్టీ ఆఫ్ ఇండియా అంటే జ్ఞాన నవరత్నాలు, 18 ఆదర్శ సూత్రాలు, నవవిధ ధర్మాలు. pyramid పార్టీ ఆఫ్ అంటేనే ఇవన్నీ గుర్తుకు రావాలి. మరి చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు. సార్ దగ్గరకు వస్తే ఇటువంటి ఆలోచనలు వచ్చినాయంటే మన తిట్టేవాడు. కాబట్టి మన దగ్గర అవి లేనంత వరకు ఓకే. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు.